ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజాచంద్ర. మన ఛానల్ ద్వారా మీకు ట్రావెల్ ప్యాకేజ్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంటుందండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. indiga travels అధినేత శ్రీ ఇండిగా రాజగురుస్వామి గారు కాశీ అయోధ్య యాత్ర స్పెషల్ ప్యాకేజ్ గురించి మన హిందూ టెంపుల్ గైడ్కి తెలియజేశారండి. వారు తెలియజేసిన వివరాల ప్రకారం ఈ యాత్ర ఏ విధంగా ఉండబోతుందనేది మనం ఒకసారి చూద్దాం. ఈ యాత్ర అన్నది మొత్తం పద్నాలుగు రోజులు పదహారు క్షేత్రాలు దర్శించేలాగా ప్లాన్ చేశారంటండి. ఇందులో ఈ యాత్రలు ఏవే క్షేత్రాలు చూపిస్తారు అంటే కనుక అన్నవరం, సింహాచలం, అరసవల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ధవలగిరి, కోనార్క్, పూరి, సాక్షిగోపాల్, గయా, బుద్ధగయ, అలహాబాద్, ప్రయాగ, అయోధ్య రామమందిరం, నైమిశారణ్యం. కాశీలో మూడు రోజులు ఉండే విధంగా ఈ యాత్రను ప్లాన్ చేశారనమాట అండి. సో చాలామంది మేము సింహాచలం చూడలేదండి, పూరి చూడలేదు అనుకున్న వాళ్ళు ఈ ట్రిప్లో కనుక మీరు వెళ్తే కనుక చక్కగా అన్ని క్షేత్రాలు చూసి రావచ్చండి. ఈ యాత్ర అనేది మనకు అన్నవరం నుంచి మొదలవుతుందనమాట. సో వాళ్ళ అడ్రస్ వచ్చేసి మనకు ఏలూరు అండి. ఏలూరు నుంచి అనేది బస్సు అనేది ప్రారంభమవుతుంటుంది. ప్రతి నెల కూడా మనకు కాశీ అదేవిధంగా రామేశ్వరం యాత్ర అనేది ఉంటుందండి. మీరు ఒకవేళ ఈ నెలలో వెళ్ళడానికి మీకు ఇబ్బందిగా ఉంటే కనుక మీ నెంబర్ సేవ్ చేసుకుని వారికి కాల్ చేయండి. వచ్చే నెల మీరు కూడా వెళ్ళవచ్చు. ఇందులో ఏలూరు అన్నది ఏంటంటే విజయవాడ దగ్గర ఉంటుందన్నమాట. సో మీరు ఎక్కడున్నా సరే విజయవాడ చేరుకుంటే అక్కడి నుంచి మీరు ఏలూరు వచ్చి ఈ బస్సు మీరు క్యాచ్ చేయొచ్చండి. ఒకసారి మీరు రాజగురుస్వామి గారికి కాల్ చేస్తే కనుక మీరు ఏ విధంగా రావాలి, లేదంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు మీకు శుభ్రంగా. చక్కగా మీరు ఒకసారి కాల్ చేయండి. నెంబర్ కూడా మీకు చెప్తాను నేను, nine double four zero three two eight seven six eight, అదేవిధంగా nine three nine two three two eight seven six eight. అదేవిధంగా సాయి గారండి, సో వీళ్ళ అబ్బాయి అనమాట, eight six double eight double eight nine eight nine six. వీరికి కాల్ చేసినా సరే మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారు. ఈ యాత్రలో ఏమేమి ఉంటాయి, ఛార్జీలు మనం ఏం పెట్టుకోవాలంటే కనుక ఈ యాత్రలో మనకు ఉదయం టీ, టిఫిను, మధ్యాహ్నం బ్రాహ్మణ భోజనం, రాత్రికి మళ్ళీ టిఫిను, మూడు పూట్ల మూడు వాటర్ బాటిల్ కూడా ఇస్తారంటండి. ఇక ఏమేమి మనం పెట్టుకోవాల్సి ఉంటుందంటే కనుక ఇది బస్సు యాత్ర కాబట్టి బస్సు వెళ్ళని చోట ఆటో ఆటో ఛార్జీలు మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. చివరిలో డ్రైవర్కి అదేవిధంగా వంట మేస్త్రి కలిపి ఆరు వందల రూపాయలు మామూలు ఇవ్వాల్సి ఉంటుంది. రూమ్ ఛార్జీ విషయానికి వస్తే కనుక రూమ్ ఛార్జీలు కూడా యాత్రికులే పెట్టుకోవాల్సి ఉంటుందండి. కాశీలో మూడు రోజులు ఉండవలసి ఉంటుంది కాబట్టి ఆ మూడు రోజులకి యాత్రికులే ఆ రూమ్ ఛార్జెస్ అని భరించవలసి ఉంటుందండి. ఒకసారి మీరు కాల్ చేస్తే అసలు మూడు రోజులు కలిపి రూమ్ ఛార్జీలు ఎంత అవుతాయి ఏంటని చెప్తారు.
రూమ్స్ మీరు వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. చక్కగా మీరు kashi చేరుకునే ముందే మీకు రూమ్స్ ఫోటోలు అవన్నీ కూడా పెడతారు. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే చక్కగా తీసుకోవచ్చండి. సో చక్కగా తీసుకెళ్ళి తీసుకొస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ యాత్ర అనేది ఎప్పుడు బయలుదేరిపోతుంది బస్సు అంటే కనుక ఆగస్టు పంతొమ్మిదో తేదీన యాత్ర అనేది ప్రారంభం కాబోతుందండి. కాశీ అయోధ్య యాత్ర అనేది ఏసీ స్లీపర్ క్లాస్ బస్సులో ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఎక్కువ రోజులు మేము కూర్చోలేమమ్మా, కాళ్ళు తిమ్మిరెక్కేస్తాయి, వాసిపోతాయి అని చెప్తుంటారు కదండి. సో వారి కోసం ప్రత్యేకించి ఇక్కడ ఏసీ బస్సు అన్నది వేయడం జరిగిందన్నమాట, స్లీపర్ క్లాసు. కాబట్టి మీరు చక్కగా పడుకునే యాత్రను చూడొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇందులో కింద బెర్తకు పంతొమ్మిది వేల ఐదు వందలు గాను, పై బెర్తకు పద్దెనిమిది వేలు గాను ధర నిర్ణయించారండి. బస్సు మనకు ఆగస్ట్ పంతొమ్మిదో తేదీన బయలుదేరుతుంది. అడ్వాన్స్ మీరు ఐదు వేల రూపాయలు ఇచ్చి సీట్ అనేది రిజర్వేషన్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి మీరు రాజగురుస్వామి గారికి ఫోన్ చేయండి.